Welcome to Politikos Media. విశాఖలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. సంబరాలన్నీ కూడా అంబరాన్ని తాకుతున్నాయి. సో ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నటువంటి మాధవధార వైకా వైశాఖి స్పోర్ట్స్ పార్క్లో ఉన్నాం. సో ఇక్కడ రకరకాల సంక్రాంతి సంబరాలన్నీ కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మనతో కొందరు నిర్వాహకులు ఉన్నారు. చెప్పండి సార్, ఎలా జరుగుతుంది ఈ సంక్రాంతి వేడుకలన్నీ కూడా మీరు ప్రతి సంవత్సరం గ్రాండ్గా నిర్వహిస్తారు. ఈ ఏడాది పండుగ వాతావరణం ఎలా ఉంది?
నేను సనపల వరప్రసాద్, వైశాఖి స్పోర్ట్స్ పార్క్ అధ్యక్షుడిని అండి. ముఖ్యంగా విశాఖపట్నంలో మురళీనగర్ ఫోర్స్ లొకాలిటీకి సంబంధించింది. చాలామంది పండగలు వచ్చేసరికి భీమవరం, శ్రీకాకుళం జిల్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి పల్లెటూరుకి వెళ్ళిపోతారు తన సొంత ఊర్లకి. వెళ్ళే ముందర మాకు ప్రతి పదిహేను ఏళ్ళ నుంచి మురళీనగర్లో ఒక ఆనవాయితీ, ఇక్కడ భోగి సంబరాలు చేసుకొని తమ పల్లెటూరు తన సొంత ఊర్లకి వెళ్ళడం అలవాటు. అందులో భాగంగా పదిహేను సంవత్సరాల నుంచి మేము గ్రాండ్గా భోగి సంబరాలు, ఇప్పుడు తప్పిడిగుళ్ళు కానివ్వండి, గంగిరెద్దుల విన్యాసాలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకి భోగి పళ్ళు వేసే కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు అన్నీ ఇక్కడ పెట్టి అందరూ ఎంజాయ్ చేసి, ఎన్ఆర్ఐస్ కూడా మురళీనగర్లో ఉన్న చాలామంది ఫారినర్స్లో ఉండి ఈ పండుగ మాత్రం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పోలీసు కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు మరి కొద్ది క్షణాల్లో విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు, జిల్లా రిజిస్టర్ అందరూ విశాఖపట్నంలో ఉన్న ప్రముఖులందరూ మా మురళీనగర్కి వచ్చి ఈ పండుగని ఎంజాయ్ చేస్తున్నారండి. నిజంగా అందరికి కూడా ప్రతి ఒక్కరికి మురళీనగర్ వైశాఖి స్పోర్ట్స్ పార్క్ తరఫున పండగ శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంటే పల్లె వాతావరణాన్ని పండగ సిటీకి తీసుకొచ్చారు. సో గంగిరెడ్లో పక్క పులివేషాలు, భోగి మంటలు ఎలా ఉంది? ఏమనుకుంటున్నారు? వచ్చిన వాళ్ళంతా కూడా ఎలా ఎంజాయ్ చేస్తారు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం కూడా ఇదే చెప్తున్నా, నేను ఊర్లు వెళ్ళాలనుకునే ఎవ్వరు కూడా ఊర్లు వెళ్ళరండి. ఇక్కడ ఎంజాయ్ చేసి ఈ వాతావరణం చూసి ఫొటోస్ తీసుకొని సెల్ఫీలు తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకు కూడా వాళ్ళ నుంచి ఇంకా మేము చేయాలని ఉత్సాహం ప్రతి సంవత్సరం పెరుగుతుంది. రెండు వేల మంది వస్తారు ఈరోజు. వాళ్ళకి అల్పాహార విందు కూడా, చక్కెర పొంగలని, మా సాంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పొందూరు సూర్యనారాయణ అండి. గత పదిహేను ఏళ్ళు బట్టి వైశాఖి స్పోర్ట్స్ పార్క్లో నేను అన్ని పొజిషన్లో ఉంటున్నాను. ఈ ప్రస్తుతం మోడర్న్ జనరేషన్లో ఇప్పుడిప్పుడే కొంచెం ఈ కల్చర్ని మనం తీసుకొచ్చేస్తున్నాం. ఎందుకంటే అందరూ సాఫ్ట్వేర్ అబ్రాడ్ ఉండటం వల్ల. కానీ ఇప్పుడు ఏంటంటే మన సంస్కృతిని ఇప్పుడు ఫారిన్ కంట్రీలో కూడా వాళ్ళు వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు.
సందర్శకులకి అందరికీ భోగి శుభాకాంక్షలు అండి.
కాబట్టి ఇప్పుడు యువతకి మనం చేస్తున్న కార్యక్రమాన్ని చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు నేర్చుకుంటారు.
ఇంత ఇంతవరకు ఇంతవరకు భోగి భోగి మంటల కార్యక్రమం జస్ట్ స్టార్ట్ చేశాము.
ఇన్ని చూసి మనం కూడా ఫాలో అవ్వాలి.
ఇంచుమించు అరగంట అయింది.
మన కల్చరు, మన ట్రెడిషను, మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాన్ని మర్చిపోకూడదనే ఉద్దేశంతో మేము గత పదిహేను ఏళ్ళు బట్టి చేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చి ఇచ్చేసిన అందరికీ భోగి శుభాకాంక్షలు ఇంకొకసారి తెలియజేస్తున్నాను. అందరూ ఇంతవరకు తీసుకున్న ఫోటోలు కానీ తీసుకోండి. ఇప్పటి నుంచి మన తప్పిటిగుళ్ళు పులివేష.
ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది స్ట్రెంత్. Thank you, thank you.
నా పేరు P Virmitsa Venkata Suryanarayanaraju, secretary Vaisakhi sports పార్క్కి. ఇక్కడ కార్యక్రమం గడిచిన నాలుగైదు రోజుల నుంచి ఈ కార్యక్రమాల కోసం అరేంజ్మెంట్స్ చాలా బాగా జరుగుతున్నాయి. ఏంటంటే యాక్చువల్లీ భోగి పండగ గోదావరి జిల్లాలోని శ్రీకాకుళం ఏరియాలోకి బాగా జరుగుతుంది. గోదావరి జిల్లాలో వెళ్ళవలసిన వాళ్ళు హైదరాబాద్ నుంచి గోదావరి జిల్లా వెళ్ళవలసిన వాళ్ళు నిన్న నాకు ఫోన్ చేస్తే అక్కడికన్నా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది, అన్ని పల్లె వాతావరణాన్ని మరిపించే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ రండి అంటే డైరెక్ట్గా అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా వైజాగ్ వచ్చేసారు నియర్లీ ఓ డెబ్బై ఎనభై మంది. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ భోగి సంబరాలు అయిన తర్వాత తమ తమ విలేజెస్కి వెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అప్పుడు నెక్స్ట్ భీమవరం వెళ్తారు. ఆ తర్వాత కార్యక్రమాలన్నీ కూడా అక్కడ బాగా జరుగుతాయి. ఇప్పుడు చాలామంది డైరెక్ట్గా వచ్చేయటం వల్ల ఈ ఈ కార్యక్రమంలో చాలా ఆనందంగా ఉంటుంది. ఏంటంటే ఈ భోగి కార్యక్రమాలు అయిన తర్వాత ఈ మా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నియర్లీ రెండు వేల మంది దాకా వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ అల్పాహారం విందు సాంప్రదాయబద్ధ సాంప్రదాయబద్ధంగా అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. Thank you very much.
Sir, గతంలో మీ చిన్నప్పుడు చేసుకున్న సంక్రాంతికి ఇప్పటికి మార్పు ఏమైనా ఉందంటారు సార్?
మార్పు అందరికీ నమస్కారం అండి. ముందుగా మా యొక్క వైశాఖి స్పోర్ట్స్ పార్క్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మనందరికీ తెలుసు మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ యొక్క సంక్రాంతికి ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉంది. మరి ఈ సందర్భంగా ఈ అంతరించిపోతున్నటువంటి ఈ సంక్రాంతి సంబరాలు, సాంప్రదాయమైనటువంటి దుస్తులు వేసుకోవడం కానీ, ఈ పండగ ఎందుకు చేసుకున్నారనేటువంటి కారణం కూడా చాలామందికి ప్రస్తుత యువతకి తెలియకపోవడం, వాటన్నిటిని కూడా గ్రామీణ వాతావరణంలో జరుగు జరగబోతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏవైతే అంతరించిపోతున్నాయో అవన్నీ కూడా మన మురళీనగర్ పట్టణ ప్రాంతంలో కూడా చాలామంది యువతకు ఎవరికి కూడా తెలియదు. దాన్ని మళ్ళీ ఒకసారి స్ఫురింపజేసే విధంగా మా వైశాఖి పార్క్ కార్యవర్గం అంతా కూడా తమ స్టార్టింగ్ ఫ్రమ్ భోగి మంటలతో ప్రారంభించి అటు గంగిరెద్దులు కానీ, పులివేషాలు కానీ, తప్పెటగుళ్ళు కానీ, భోగి భోగి తాలూకా స్త్రీలు తాలూకా డ్యాన్సెస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ యువతకి దీని తాలూకా ముఖ్య కారణం అనేటువంటిది తెలియజేసేటువంటి విషయమే మేము ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి విషయం. ఈ భోగి మంటలు, గొబ్బెమ్మలు అంటే ఎందుకు చేస్తారు అనేటువంటిది పూర్తిగా వాళ్ళందరికీ తెలియజెప్పేటువంటి విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. దీనికి వివిధ ప్రాంతాల నుంచి మీ అందరికీ తెలుసు, విశాఖపట్నం అనేటువంటి ప్రఖ్యాతిగాంచినటువంటి పట్టణంలో వివిధ ప్రాంతాల నుంచి అటు తూర్పుగోదావరి, ఇటు వెస్ట్ గోదావరి, ఇటు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వారి వారి పిల్లలకి ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఏ విధంగా చేస్తారనేటువంటిది తెలియజెప్పడానికి ప్రత్యేకంగా గ్రామీణ వాతావరణానికి వెళ్తారు. ఆ వెళ్లే ముందే మేము ఇక్కడ మురళీనగర్లో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిపించి వారందరికీ కూడా సంతోషపెట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని తెలియజెప్పేటువంటి విధంగా మేము కార్యక్రమాలు తెలియజేస్తున్నామండి. దీనికి అందరూ కూడా చాలామంది అంటే విఐపీసే కాకుండా నేటి యువత తల్లిదండ్రులతో పాటు హాజరయ్యి మా యొక్క కార్యక్రమాల్లో పాల్గొని చాలా చక్కగా ఆస్వాదిస్తున్నారు. వారి తాలూకు అందరికీ కలయికే మాకు కూడా చాలా ఆనందంగా ఉందండి.
సో మన దగ్గర సంక్రాంతి సంబరాలు జరుపుకున్నటువంటి కొందరు మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు సంక్రాంతి వేడుకలు?
అందరికీ ముందుగుండా నమస్కారం అండి. అండ్ అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ఇక్కడ మాకు సంక్రాంతి పండుగ అంటే మొత్తం విలేజ్ అట్మాస్ఫియర్ అంతా వచ్చేస్తుంది ఇక్కడ. సో మేము ఇప్పుడు నేను యాక్చువల్గా అయితే కోలాటం టీచర్ని, నేను కోలాటం నేర్పిస్తాను. మాకు ఇప్పుడు కోలాటం ఉంది. సో నేనైతే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ కోలాటం చేయడం జరుగుతుంది ఇక్కడ మన ఈ పార్క్ స్కేటింగ్ పార్క్లో. అంటే వైజాగ్లో ఉన్న మురళీనగర్లో స్కేటింగ్ పార్క్ అంటే చాలా ఫేమస్ అండి. సో ఈ పార్కులని ఎవ్రీ ఇయర్ ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి సంక్రాంతి పండుగలు జరుపుతున్నారు. సో అలాగలా దినదినంగా అలాగా జనాలు బాగా ఎక్కువగా వస్తారు. ఇప్పుడైతే కనీసం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. సో అలాగా మొత్తం అందరూ ఎంజాయ్ చేస్తారు. మొత్తం అంటే పల్లె వాతావరణం అంతా తీసుకొస్తారనమాట ఇక్కడ. గంగిరెద్దామని, దాని తర్వాత హరిదాసవని, కోలాటం, గొబ్బిళ్ళు అన్నీ భోగి మంటలతో సహా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. సో చేస్తూ నేనేంటంటే యాక్చువల్గా మాకు ఇక్కడ ఒక క్లబ్ కూడా ఉంది, వనితావాక్స్ క్లబ్ అని ఉంది. ఆ క్లబ్లో నేను సెక్రటరీగా కూడా టూ ఇయర్స్ చేశాను. అండ్ ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను కోలాటం నేర్పిస్తున్నాను. మా సంస్థ ఇక్కడ ఒకటి ఉంది, మన వైభవ్ గుడి అని కూడా కప్పరాడ దగ్గర ఒక వైభవ్.
మేడం, అంటే ఈ సాధారణంగా పల్లె వాతావరణం సిటీలోకి వచ్చింది, సిటీలో ఉన్న వాళ్ళంతా మర్చిపోతున్నారు కల్చర్ని.
అవునండి,
సో ఈ ట్రెడిషన్ సంబంధించినవన్నీ, సో ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ చూడడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవన్నీ చూడడం అంటే మేము మళ్ళీ విలేజ్కి వెళ్ళవసరం లేకుండా మాకు ఇక్కడ చూపిస్తున్నారండి. ఆ అట్మాస్ఫియర్ అంతా తీసుకొచ్చారు. అదే చెప్తున్నాను, అట్మాస్ఫియర్ అంతా విలేజ్ తాలూకా అట్మాస్ఫియర్ తీసుకొచ్చేసారు. సో ఎవరు వెళ్ళమన్నమాట. భోగి రోజు అందరూ ఇక్కడ సంబరం చేసుకొని అందరూ ఊర్లు వెళ్తారు. అది మాత్రం ఇక్కడ మాకు ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ అట్మాస్ఫియర్ అలాగే చూపిస్తూనే ఉన్నారు. ఇంకా రాను రాను కూడా ఇంకా ఎక్కువగా చూపిస్తారు. చాలా ఎంజాయ్ చేస్తామండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం, అసలు మర్చిపోతాం. జనాలు మొత్తం అందరూ వచ్చేస్తారు, పిల్లలతో సహా అందరూ నండి. మన సంస్కృతి తాలూకా వస్త్రాలు కూడా అలాగే వేసుకొని వస్తారు. మన తెలుగు సాంప్రదాయం వస్త్రం అలాగే ధరించి వస్తారనమాట అందరూని. సో చాలా చాలా ఎంజాయ్ చేస్తామండి ఇక్కడ. ఎవరు చిన్న పెద్ద ఎక్కువ తక్కువ ఎవరూ చూడం. సో అలా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మన తెలుగు సాంప్రదాయం అంతా ఇక్కడ చూపిస్తూ మన తెలుగు పండగలు అంత భోగి సంక్రాంతి అన్నీ బాగా చూసి ఎంజాయ్ చేస్తామండి. ఇది మాత్రం హ్యాపీగా అనిపిస్తుంది మాకు ఇక్కడ.
చాలా ఆనందంగా ఉంటుందండి. ఎక్కడికో వెళ్ళకోకుండా మనం ఇక్కడ మన దగ్గరలోనే ఇలాగ పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే పల్లెటూరులో ఎంజాయ్ చేయవలసింది మనం ఇక్కడ చేస్తున్నాం. అంతా చాలా బాగుందండి. చాలా ఆనందంగా ఉంటుంది.
సాధారణంగా సంక్రాంతికి ఏమేమి పండుగలు ఏమేమి వండుతూ ఉంటారండి?
ఏమని వండుతామండి, అరిసెలు వండుతారండి, బూరెలు వండుతారు, గారెలు వండుతారు, సంపింపూలు వండుతారు.
పిండి వంటలు.
మొత్తం అన్ని పిండి వంటలు వండుకుంటామండి ఓపికని బట్టి.
మేము మార్నింగ్ అయితే వంటలు కూడా ఇప్పుడు చేయమండి, మాకు బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే అరేంజ్ చేస్తారు వీళ్ళు.
అన్నీ.
మేము టెన్ ఓ క్లాక్ వరకు ఇక్కడ ఉంటాం. లాస్ట్కి తీన్మార్ కూడా మాకు ఇక్కడ జరుగుద్ది. సో ఆ తీన్మార్ చేసుకొని టిఫిన్స్ చేసుకొని హ్యాపీగా అప్పుడు ఇంటికి వెళ్తాం అనమాట. చాలా ఎంజాయ్ చేస్తాం.
మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి.
ఓకే. సో అంటే పల్లె వాతావరణాన్ని ఇక్కడ తీసుకొచ్చారు. సో చూడడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. ఎందుకంటే పల్లె వాతావరణం సిటీ సిటీ నుంచి పల్లెటూర్లకి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పల్లెటూరు నుంచి సిటీలా ఉందన్నమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నాం, హ్యాపీ.
ఓకే, మీరు చెప్పండి మేడం, ఎలా ఎంజాయ్
చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ ఇంత బాగా అరేంజ్ చేస్తారని అనుకోలేదు, కానీ ఒకప్పుడు మాకు తెలియదు ఇక్కడ. తర్వాత మేము ఇక్కడ కోలాటంలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ వస్తామండి ఇక్కడికి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి.
ఈమె మా మేడం అన్నమాట.
ఓకే, మీరు చెప్పండి, ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
మేడం
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు భోగి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం ఇక్కడ. అది మా మేడం ఆధ్వర్యంలో కోలాటం చూడ ఎక్కడ నచ్చుతుంది ఇక్కడ.
దాండియా, కోలాటం అన్నీ నేర్పుతారు మేడం.
చాలా నచ్చుతుంది ఇలా చేయడం మాకు.
ప్రజెంట్ జనరేషన్కి ఇవన్నీ మర్చిపోతున్నారు, కల్చర్ కూడా తెలియని పరిస్థితి ఉంది ఇవన్నీ.
మా పాపను కూడా తీసుకొచ్చాను, ఇవన్నీ చూద్దువురా అనేసి తిరుగుతుంది అక్కడ.
సో మీరంతా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
సో ఇక్కడికి వచ్చిన మహిళలంతా కూడా పెద్ద సంఖ్యలో ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే సాధారణంగా సిటీల్లో సంక్రాంతి వేడుకలు అంటే అందరూ పల్లెటూరుకి వెళ్తారనే ఒక ఇది ఉంటుంది. సో పల్లెటూరు వాతావరణాన్ని సిటీలో తీసుకొచ్చి ఈ మురళీనగర్ స్కేటింగ్ పార్క్లో ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇక్కడ తప్పెటగుళ్ళు కానివ్వండి, సంక్రాంతి గంగిరెద్దులు, అలాగే పులివేషాలు, భోగి మంటలతో ఈ ప్రాంతం అంతా కూడా సందడిగా మారింది. సో ఇప్పుడు చూస్తున్నాం మనం ప్రత్యక్షంగా ఈ పండగ వాతావరణాన్ని ఇక్కడ తీసుకురావడంతో ఈ ఈ చుట్టుపక్కల ప్రాంత వాసులంతా కూడా ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.